సెంట్రల్ స్కూల్స్లో పర్మనెంట్ టీచర్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఈ exam compulsory. CTET twenty twenty six notification release అయింది. KVS, NVS, AECS మరియు చాలా సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో జాబ్కి CTET చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాసెస్కి పేపర్ వన్, సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్కి పేపర్ టూ. రెండు లెవెల్స్ టీచ్ చేయాలి అంటే రెండు పేపర్స్ రాయాలి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఎడ్, డిఎడ్ లేదా రికగ్నైజ్డ్ టీచర్ ట్రైనింగ్ కోర్సెస్ ఉండాలి. అప్లికేషన్స్ అయితే ట్వంటీ సెవెన్ నవంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేట్ వచ్చేసరికి eighteen December. Corrections window twenty third నుంచి ట్వంటీ సిక్స్ డిసెంబర్ వరకు ఓపెన్ ఉంటుంది. ఎగ్జామ్ వచ్చేసరికి ఎయిత్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో కండక్ట్ చేస్తారు. ఇక ఫీ విషయానికి వస్తే, సింగిల్ పేపర్ అయితేనేమో జనరల్, ఓబీసీ వాళ్ళకి థౌజండ్ రూపీస్, వేరే కేటగిరీస్ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అలా కాకుండా రెండు పేపర్స్ రాయాలి అనుకుంటే జనరల్, ఓబీసీ వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్, వేరే కేటగిరీస్ వాళ్ళకి సిక్స్ హండ్రెడ్. CTET వచ్చేసి ఆఫ్లైన్ ఓఎంఆర్ ఎగ్జామ్, పెన్తో ఆన్సర్స్ షేడ్ చేయాలి. ఇక సిలబస్ విషయానికి వస్తే, పేపర్ వన్లో Child Development and Pedagogy, language one, language two, maths and E V S ఉంటాయి. పేపర్ టూకి వచ్చేసరికి Child Development and Pedagogy, languages, maths, science లేదా సోషల్ స్టడీస్. సీటెట్ని ఎగ్జామ్ లాగా కాకుండా ఆపర్చునిటీ లాగా చూడండి. లక్షల మంది అటెంప్ట్ చేస్తారు, కానీ ఫోకస్తో ప్రిపేర్ అయ్యే వాళ్ళలోనే రిజల్ట్ వస్తుంది.